హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఈ విలేజ్ అయితే మా ఊరి పక్కన ఉంటుంది అనమాట. సో ఎలా ఉందో చూడండి. నేను ఒక పెద్ద మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టును అయితే ఈరోజు మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నా. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి మీరైతే. సో ఇది మా ఊరి పక్కనే ఉంటుంది విలేజ్ ఇది. చూడండి, కొన్ని సంవత్సరాల వయసు ఉంటుంది అనమాట ఈ చెట్టుకైతే. మర్రి చెట్టు, మర్రి ఊడలు చూడండి ఎలా ఉన్నాయి. పెద్ద పెద్ద ఊడలు. తిమ్మమ్మ మర్రిమానులాగా ఉంది. రోడ్డు సైడ్ ఉంటుంది పక్కనే చూడండి, బస్సు వెళ్తుంది చూడండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఏదో ఒక పొడవాటి జడ ఉంటుంది కదా, సో వీటిలో ఏమైనా ఉండొచ్చు, పాములు కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం, చెప్పలేం కదా. సో మర్రె ఊడలు అనమాట. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద మర్రె ఊడలు అసలు. చూడండి అసలు. ఎంత పొడవుగా ఉన్నాయి చూసారు కదా. లొకేషన్ అయితే చాలా బాగుందనమాట. సో ఊరి రోడ్డు పక్కనే ఉంటుంది ఈ మర్రి చెట్టు అయితే పెద్దగా ఉంటుంది. చూడండి, అటు ఆటో వెళ్తుంది కదా, అది రోడ్డు అనమాట. తిమ్మమ్మ మర్రిమాన చెట్టు ఉంది కదా, తిమ్మమ్మ మర్రిమాను. సో నేను చూశాను తిమ్మమ్మ మర్రిమాన చెట్టుని. సో అప్పుడు మనకి ఛానల్ లేదు. తిమ్మమ్మ మర్రిమాని చెట్టుకు కూడా ఇన్ని ఊడలు లేవన్నమాట. మొత్తం అంతా ఒక గోడ మాదిరి ఉందన్నమాట. చూడండి, అసలు మొత్తం అంతా ఒక గోడ మాదిరి వేలాడపడ్డాయి అనమాట ఊళ్ళో అయితే.
వామ్మో కళ్ళు తిరుగుతున్నాయి. సో లొకేషన్ అయితే చాలా పెద్ద చెట్టు ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ నన్ను చూసి డాగ్ అయితే మరుగుతుంది అనమాట. సో నేను పట్టించుకోను, డాగ్స్ కదా అలాగే మరుగుతాయి. ఓకేనా? చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని తాతల ముత్తాతల కాలం నుంచి ఉంటుంది ఈ చెట్టు నాకు తెలిసి. ఎందుకంటే తాతల ముత్తాతల కాలం నుంచి ఉన్న చెట్టు కాబట్టి ఇన్ని ఊడలు ఇంత పెద్ద చెట్టు అయిందనమాట. ఓకేనా? మీరేమంటారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెట్టు గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ 4 పీపుల్స్ ఫుడ్ అయితే డొనేట్ చేద్దాం మన తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున. ఓకేనా? చూడండి మొత్తం అన్ని ఊళ్ళు ఇవి. సో ఇక్కడ ఏదో అంతరం కూడా ఉంది, కనిపిస్తుందా అంతరం? సో ఏదో తాయితీ కూడా కట్టుకున్నారన్నమాట ఎవరు. ఓకేనా? సో ఇలాంటి మర్రి చెట్టు మీ ఊళ్ళో మీ చుట్టుపక్కల ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.